Amogh Deshapati care of reflection ఎందరికో సుపరిచితమైన పేరు. దేశం కోసం, ధర్మం కోసం అహోరాత్రులు కష్టపడి మన మనుగడ కోసం కష్టపడుతున్న ఆ ఛానల్ మనుగడకే ఇప్పుడు ముప్పు వాటిల్లుతోంది. హిందూ దేశంలో హిందువులపై జరుగుతున్న అరాచకాలను ప్రజలకు తెలిసేలా చేసినందుకు ఆ ఛానల్కి ఇచ్చిన గొప్ప బహుమతి యూట్యూబ్ నుంచి పూర్తిగా తొలగించడం. కనీస అవసరాలకు కూడా మన కోసం పనిచేస్తున్న హిందూ సోదరులకు జీతాలు ఇవ్వలేని స్థితిలో ఉంది. ఇలాగే కొనసాగితే, మన కోసం మాట్లాడే మన గొంతు మూగబోతే మన దేశంలో మనమే పరాయి వాళ్ళం అవుతాం. మన దేశం మరో బంగ్లాదేశ్ అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే మన కర్తవ్యం మన కోసం పనిచేసే మన సోదరులను రక్షించుకోవడం, మన గొంతును ప్రపంచానికి వినిపించడం. మన కోసం నిద్రాహారాలు మాని దేశ సరిహద్దుల్లో పనిచేస్తున్న సైనికులతో సమంగా హిందూ సోదరులు కూడా ఎంతో సేవ చేస్తున్నారు. దానికి మన తోడు అవసరం. అది ఎలా అని మనమే ఆలోచించుకోవాలి. మన కోసం, మన పిల్లల భవిష్యత్ కోసం, మనల్ని మనం రక్షించుకోవడం కోసం supportreflection.